Udayagiri మండలం తిరుమలాపురం పంచాయతీలోని గుడినరవ గ్రామ సచివాలయంలో సామాజిక తనిఖీ బృందానికి ఫీల్డ్ అసిస్టెంట్ సచివాలయం మనదే తలుపులో ఏసై జల్సా చేసై అంత మంచిగా రాయి సామాజిక తనిఖీ బృందాన్ని కోరిన వైనం ఉపాధి హామీ పథకంలో అవకతవకలు గుర్తించి నిధులు పక్కదోవ పట్టకుండా ఉండేందుకు తగు చర్యలు తీసుకునే విధంగా సామాజిక తనిఖీ బృందాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. బృందానికి సంబంధించి ఒక్కొక్క బృందానికి లక్ష రూపాయలు వంతున ఖర్చు పెడుతుంది. అయితే ఇటీవల ఉదయగిరి మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఉపాధి హామీ పనికి సంబంధించి తిరుమలాపురం పంచాయతీ గుడినరవలో జరుగుతున్న సామాజిక తనిఖీ బృందము సభ్యులకు అవినీతికి అలవాటు పడిన ఫీల్డ్ అసిస్టెంట్ అలాగే మరికొందరు వారి అవినీతి భాగోతం బట్టబయలు కాకుండా ఉండేందుకు తనిఖీ బృందానికి ఆదివారం రాత్రి గుడినరవ గ్రామ సచివాలయంలో తలుపులు వేసై జల్సా చేసే అంత మంచిగా రాయండి అంటూ సకల మర్యాదలతో ఖానా పీనా సోనా వంటి కార్యక్రమాలలో సామాజిక బృందాన్ని తిరస్కరించుకోవడం జరిగింది.
బ్రహ్మాండంగా చేపించిండు అయ్యా. ఈయన వచ్చిండు, మాకు లేదు. అది
నేనంటే ఎవరు?
సీనాడుపల్లె ఆయన ఎవరో ఒక ఆయన, ఆయన
ఉమ్.
వాడి పేరు
పేరు మాకు తెలియదు, ఏమో మాకు నాకు తెలియదు.
ఉమ్, సరే వద్దులే, పేర్లు వద్దులే,
పేరు చెప్పాం కదా.
చెప్పు ఇబ్బంది.